గల్లు గల్లుమని సిరిమువ్వల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు విప్పి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగల్లే తీరని, జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాళ్ళ సీమలో ఈ వేళ రతనాల దారలే కురిసేలా, గల్లు గల్లుమని సిరిమువ్వల్లే చినుకే చేరగా, రాకాసులు ఇక లేరని ఆకాశానికి చెప్పని, ఈ రత్నాక్షర లేఖని ఇప్పుడే పంపని, అన్యం పుణ్యం ఎరగని మా సీమకి రమ్మని ఆహ్వానం అందించని మెరిసే చూపుని, తొలగింది ముప్పు అని నీలిమల్లు మనసారా నవ్వని, చిరిజల్లు ముంపు మన ముంగిలంత ముత్యాలే చల్లని, ఆశా సుగంధమై నేలంతా సంక్రాంతి గీతమై పాడేలా, శాంతి మంత్రమై గాలంతా దిశలన్నీ అల్లని ఈ వేళ, జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాళ్ళ సీమలో ఈ వేళ రతనాల దారలే కురిసేలా, భూమిపై ఇంద్రుడు పిలిచెరా వరుణ వరదై పలకరా, ఆకాశాన్ని ఇలా దించరా కురిసే వానగా, మారని యాతన తీర్చగా మా తలరాతలు మార్చగా, ఈ జలయజ్ఞము సాక్షిగా తలని వంచరా, మహారాజు తానే సమిదల్లె మారి నిలువెల్లా వెలిగెరా, భోగాన్ని విడిచి త్యాగాన్ని వలసి తాపసిగా నిలిచెరా, జనక్షేమమే తన సంకల్పముగా తన ఊపిరి హోమ జ్వాలలుగా, స్వర్గాన్ని శాసించెనురా అమృతమును ఆహ్వానించెనురా, జడివాన జాడలో ఈ వేళ జన జీవితాలు సిగురించేలా, గల్లు గల్లుమని సిరిమువ్వల్లే చినుకే చేరగా, జల్లు జల్లుమని పులకింతల్లో పుడమే పాడగా, హరివిల్లు విప్పి కరిమబ్బు వాన బాణాలే వేయని, నిలువెల్ల మంచు వడగళ్ళు తాకి కడగల్లే తీరని, జడివాన జాడతో ఈ వేళ జన జీవితాలు చిగురించేలా, రాళ్ళ సీమలో ఈ వేళ రతనాల దారలే కురిసేలా.